ఈరోజు Adireddy Vasu M L A Rajahmundry urban సన్మానానికి విచ్చేసిన అశేష జన వెల వెలమ బంధువర్గానికి పలు జిల్లాల నుంచి మరియు rajahmundry Velama సంఘీయులకు అందరికీ కూడా విచ్చేసి ఈ సభని జయప్రదం చేసినందుకు ముఖ్యంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు. భవిష్యత్తులో వాసుని మరిన్ని పదవులు ఆకాంక్షించేలాగా మన సంఘీయులందరూ సహకరించాలని, ఈ సహకారాన్ని కొనసాగించాలని ముఖ్యంగా ఈరోజు విచ్చేసి మేము ఇచ్చిన ఆతిథ్యం స్వీకరించి వెళ్ళినందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు. ఈ ఆదిరెడ్డి వాసు విజయం వెనకాల పూర్తిగా వెలం సంఘీయుల సహకారం rajahmundry పురప్రజలతో పాటు ముఖ్యంగా ముఖ్యమైన పాత్ర పోషించినందుకు ఈ వెలం సంఘీయులందరికీ నా ధన్యవాదాలు. అలాగే ఆదిరెడ్డి కుటుంబానికి మన వెలం సంఘీయులు ఎప్పుడు కూడా మా అక్కయ్య గారు ఆదిరెడ్డి వీర్రామ గారు మేయర్ అయిన దగ్గర నుంచి, తదుపరి ఆదిరెడ్డి అప్పారావు ఎమ్మెల్సీ అయిన దగ్గర నుంచి, మొన్న మా ఆదిరెడ్డి వాసు భార్య నా వరుసకి నా కూతురు ఆదిరెడ్డి భవానీ విజయానికి సహకరించిన దగ్గర నుంచి ఈరోజు ఆదిరెడ్డి వాసు అఖండ మెజార్టీతోటి స్టేట్లో ఏడో హయ్యెస్ట్ మెజార్టీగా డెబ్బై మూడు వేల మెజార్టీతో నెగ్గించి నా భూతో నా భవిష్యత్తు కింద వెలం సంఘం తరపున నెగ్గించి వెలమ కుల ప్రతిష్టని నలు రాష్ట్ర నలుమూలలా మాట్లాడుకునేలా చేసినందుకు వెలం సోదరులు సోదరులందరికీ మా ధన్యవాదాలు. భవిష్యత్తులో తను చేయబోయే అన్ని కార్యక్రమాలకి మనం అందరం ఇలాగే అండగా ఉంటూ తనని మరింత మంచి పదవులు ఆశించడానికి మనం అందరం కోరుకుందాం. అలాగే ఈరోజు ఇంత దిగ్విజయంగా ఈ కార్యక్రమం జరిగిందంటే కారణం rajahmundry Velama సంఘీయులు, అందులో ముఖ్యంగా వెలమ సంఘ కమిటీ మెంబర్లు, వెలమ సంక్షేమ కమిటీ మెంబర్లు, వెలమ యువత సంక్షేమ సంఘ కమిటీ మెంబర్లు, వెలమ ఉద్యోగ సంక్షేమ సంఘ కమిటీ మెంబర్లు పాత్ర చాలా ముఖ్యంగా పోషించి వాళ్ళు ఇంచుమించు గత రెండు నెలల నుంచి వర్కౌట్ చేసి కబుర్లు పెట్టి అన్ని ఏర్పాట్లకి పూర్తిగా వాళ్ళు భుజస్కంధాల మీద వేసి నడిపించినందుకు ఈ కమిటీల వారు వెలమ సంఘ కమిటీలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. భవిష్యత్తులో వీళ్ళందరికీ కూడా పూర్తి సహకారం, నా వంతు సహకారం నేను అందిస్తానని ఈ మీడియాపూర్వకంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను.